శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. కరాగ్దేవ ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకం బంధనం మృత్యుర్ముక్షీయమామృతాత్.
స్వామికి పూలు సమర్పించు. పువ్వులు, బిల్వాలు, ఆకులు, బిల్వ పత్రాలు, పువ్వులు.
పువ్వులు కూడా
ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క ఆకు, ఒక్కొక్క ఆకు ఒక్కొక్క పువ్వు వేయండి అమ్మ స్వామి దగ్గర.
ఇట్లనా?
సర్వేశ్వరాయ.
సర్వేశ్వరాయ విద్మహే స్థూలహస్తాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
చూడు ఇక్కడ ఒక్కొక్క పువ్వు తీసుకొని ఇక్కడ టచ్ చేసి దేవుడి కాడ పెట్టాలి. దండం పెట్టుకోండి.
కర్పూర కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భావందవామి సైతమ్యవామి ఉమాయ కాంతాయ కామికాంతాయ మంగళం మంజునాథాయ శ్రీకిరీశాయ మంగళం శ్రీ పార్వతీ పరమ కర్పూరహారతి దర్శయామి.
తీసుకో హారతి తీసుకొచ్చిన తల్లి కూడా సరిగా తీసుకో, కళ్ళకు అద్దుకోవాలి హారతిని. ఇద్దరు చెరొక పువ్వు తీసుకొని దేవుడి కాడ వేసి దండం పెట్టుకోండి. ఇంకా ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు చెప్పమ్మా.
అందరికీ శుభాకాంక్షలు.
ఇటు తిరిగి నాకెళ్ళి తిరిగి అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు అని చెప్పాలి.
అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు.
Okay, bye.
Bye bye.